హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది పెండలం వడలండి, గారెలు. ఇదిగోండి పొట్టు మినపప్పు అండి, ఒక పావు కిలో పైన పోసాను. దాంట్లో సగం తీసేసి సగం ఉంచుకున్నాను. ఇదిగోండి పావు కిలోకు తక్కువగా ఉంది పెండలం, ఎర్ర పెండలం అనుకుంటానండి, ఎర్రగా వచ్చేసింది తురిమితే. ఇంకా పెండలం పీల్ చేసి కడిగి తురిమానండి. దీంట్లో అల్లం పచ్చిమిరపకాయ సరిపోయినంత, అందరు ఉల్లిపాయ కూడా వేసుకుంటారు. జీలకర్ర వేసి గ్రైండ్ చేశాను, ఉప్పును జీలకర్ర వేసి. ఉల్లిపాయ వేసుకుంటారు కానీ నేను ఉల్లిపాయ వేయటం లేదండి. ఉల్లిపాయ వేస్తే పెండలం ఫ్లేవర్ బయటికి రాదు కాబట్టి వేయటం లేదు. ఇదిగోండి దీన్ని ఇలా కలుపుకొని అల్లం పచ్చిమిరపకాయ కూడా కలిపేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మా అమ్మమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళట, మా మామయ్య గారు వాళ్ళు బాగా చేస్తారు, మా మేనమామలు. ఇది కలిపి చూపిస్తాను. అమ్మమ్మ లాంటిదేనండి, వాళ్ళు రోట్లో కాబట్టి సన్న ముక్కలు దొరికి కట్ చేసుకునేవాళ్ళట. నేను మామూలు పీల్ చేశాను. ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయ వేసుకుంటారు కానీ అది వేస్తే కుదరదని వేయట్లేదు, సిమ్లో పెట్టి వేసాను. అదిగోండి నూనె కాయింది. మామూలు వడల్లా నేను పెండలం తురుము వేసుకుంటాం. ఈ రోజు వరకు రోజుల్లో అంత తురుములు అవి లేవు కాబట్టి కచ్చపచ్చ కట్ చేసుకొని గ్రైండ్ చేసుకునే వాళ్ళట. ఏదైనా పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువగా పేస్ట్లా చేస్తే టేస్ట్ రాదండి, చూసుకొని చేసుకోవాలి. ఇదిగోండి, కానీ సిమ్లో పెట్టుకొని, పచ్చి పెండలం కదండి, ఉడికేదాకా సిమ్లో పెట్టుకొని అవి కొంచెం పైకి వచ్చిన తర్వాత హైలో పెడతాను. ఒకసారి ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. కానీ క్రిస్పీగా వస్తాయండి, తింటున్నా కూడా వస్తుంది. పొట్టు గారెలు అంటే చాలా మంచిది కదండి, పొట్టు పప్పుతో చేసుకుంటే గారెలు బాగుంటుంది. దాంట్లో పెండలం ఎప్పుడు మనం వడ, అదే మసాలా వడలని, పాలకూర గారెలని, తోటకూరని అన్నీ వేస్తాం. ఇలా పెండలం కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది పాతకాలం తరం కాబట్టి, అమ్మమ్మ వాళ్ళది కాబట్టి ఏది చెప్పినా వాళ్ళు బాగుంటుంది. ఎప్పటి నుంచో వేద్దాం అనుకున్నాను, ఈ పెండలం దొరకలేదు. మన మార్కెట్లో మా పెద్దక్క తీసుకొస్తే వేస్తున్నాను. మొత్తం వేయించిన తర్వాత చూపిస్తా. చాలా క్రిస్పీగా ఉంటాయి, పొట్టు కాబట్టి మనం బియ్యపిండి కానీ ఏం కలుపుకోక్కర్లేదండి. నేను పొట్టు కూడా ఎక్కువ తీయలేదు, కొంచెమే తీసి దాన్ని బట్టి చేస్తున్నాను. పొట్టు పొట్టు గారెలన్నీ చూపించవచ్చు కానీ ఇది ఇట్లా ఉడకటం టైం పడుతుంది కాబట్టి అది చూపించకుండా ఇలా చూపిస్తున్నాను. ఇంతేనండి, మనకి పొట్టుపప్పు మంచిది కాబట్టి పెండలంతో చేసుకున్న గారెలండి. టేస్ట్ చేయండి, ఎలా ఉందో ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. దీంట్లోకి నేను టమాటా పచ్చడి చేసుకున్నానండి. మిరపకాయలు వేసిన టమాటా పచ్చడి టేస్ట్ బాగుంటుందని, అల్లం పచ్చడి కూడా బాగుంటుంది. మనం అల్లం పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఇది కూడా బాగుంటుంది. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.